Mega brother Naga Babu త్వరలో క్యాబినెట్లోకి రానున్నట్లయితే సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. మనం చూసుకున్నట్లయితే రాజ్యసభకు సంబంధించి అయితే మొదటగా నాగబాబును రాజ్యసభకు పంపిస్తారని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు చర్చ అయితే కొనసాగింది. అయితే తాజాగా సోమవారం రోజు అయితే రాజ్యసభ అభ్యర్థులను ప్రకటించారు. మొత్తం 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ ఉండగా టీడీపీ 2, బీజేపీ 1 ఒక స్థానంలో అయితే పోటీ చేస్తుంది. ఇక బీజేపీ టీడీపీకి సంబంధించి అయితే ఇద్దరికి అవకాశం కల్పించారు. బీదా మస్తాన్ రావు అలాగే సానా సతీష్కు టీడీపీ నుంచి అవకాశం కల్పించగా, ఇక ఆర్ కృష్ణయ్య బీజేపీ నుంచి అయితే పోటీ చేస్తున్నారు. ఇక ఆర్ కృష్ణయ్య గురించి మనం చెప్పుకోవాలంటే ఆయన గతంలో వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యునిగా ఉన్నారు. అయితే వైసీపీకి రాజీనామా చేయడంతో పాటు రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. ఆ తర్వాత బీజేపీలో చేరడంతో అయితే బీజేపీ రాజ్యసభ టికెట్ అయితే ఇచ్చింది. వీరందరూ కూడా ఈరోజు నామినేషన్లు అయితే వేయనున్నారు. ఇందుకు సంబంధించి విజయవాడకు అయితే ఇప్పటికే చేరుకున్నారు. ఈ క్రమంలోనే అంటే అభ్యర్థులు ప్రకటించిన క్రమంలోనే సీఎం చంద్రబాబు అయితే నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోనున్నట్లయితే ప్రకటించారు. మనం చూసుకున్నట్లయితే ఏపీ మంత్రివర్గంలో ఒక పోర్ట్ఫోలియో అయితే ఖాళీగా ఉంది, ఒక మంత్రి స్థానం ఖాళీగా ఉంది. సో ఈ మంత్రి స్థానాన్ని నాగబాబుతో భర్తీ చేస్తామని చెప్పేసి అయితే చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అయితే ముందు ఆ మంత్రి పదవి ఇచ్చి తర్వాత ఎమ్మెల్సీ ఇస్తారా, ఎమ్మెల్సీ అయిన తర్వాత మంత్రి పదవి ఇస్తారా దానిపై అయితే క్లారిటీ లేదు. మొత్తానికైతే పవన్ కల్యాణ్ విజ్ఞప్తితో అయితే నాగబాబును త్వరలో రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకోనున్నట్లయితే చంద్రబాబు నాయుడు ప్రకటించారు.